అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం వేడుకల సందర్భంగా శుక్రవారం హనుమకొండలోని జేఎన్ఎస్ స్టేడియంలో జిల్లా స్థాయి దివ్యాంగుల ఆటల పోటీలను warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, warangal ఎంపీ కడియం కావ్య జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆటల పోటీలో పాల్గొంటున్న దివ్యాంగుల క్రీడాకారులకు వారు అభినందనలు తెలిపారు. మానసిక ధైర్యం కోల్పోకుండా జీవితంలో ముందుకు సాగాలని తెలిపారు.
మన జేఎన్ఎస్ గ్రౌండ్స్లో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకల ప్రారంభమైంది. దాదాపు వారం రోజుల పాటు ఇవి స్పోర్ట్స్ మీట్ లాగా కండక్ట్ చేస్తారు. వివిధ రకాల స్పోర్ట్స్ని ఆర్గనైజ్ చేస్తారు ఈ పిల్లల కోసము. డిసెంబర్ థర్డ్కి ఎండ్ అవుతుంది. అది కూడా ఒక గ్రాండ్ సెలబ్రేషన్తో పాటు ఎండ్ అవుతుంది. ఈ పిల్లల్లో కూడా మేము ఎవరికి తీసిపోము అన్న విధంగా వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి ఇది ఒక గొప్ప వేదికగా పనిచేస్తుంది. గవర్నమెంట్ ప్రతి ఇయర్ దీన్ని నిర్వహిస్తుంది. అట్లాగే ఈ పిల్లలకు కావాల్సిన కనీస అవసరాల గురించి కానీ మౌలిక సదుపాయాల గురించి కూడా అడగడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని తీర్చడానికి మన ఎమ్మెల్యే గారు ప్లస్ నేను తప్పకుండా ప్రయత్నిస్తామని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. Thank you.
దివ్యాంగుల వసతుల గురించి, వాళ్ళకి మౌలిక వసతుల కల్పన ప్రభుత్వం ద్వారా మీరు ఏమైనా చర్చించే అవకాశం జరుగుతుంది?
వాళ్ళ అదే నేను ఇంతకుముందు మాట్లాడినాను. ఫస్ట్ బేసిక్గా చిన్నపిల్లలు అంగన్వాడీ కేంద్రాలలో టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటారు పిల్లలు. ఆ ఏజ్లో కనుక వాళ్ళలో ఏమైనా డెవలప్మెంటల్ డిఫెక్ట్స్ కానీ, తర్వాత ఇంకేమైనా స్పీచ్ ప్రాబ్లమ్స్, హియరింగ్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ ముందే మనం కనిపెట్టగలిగితే, వాటికి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఎయిటీ పర్సెంట్ వరకు వాళ్ళు నార్మల్గా బతకడానికి అవకాశం ఉంటుంది. లేటర్ స్టేజెస్లో అయితే వాళ్ళు మన చేతికి అందలేరు, కష్టము. సో దాని గురించి అయితే ప్రత్యేకంగా మాట్లాడాలని నేను నిర్ణయించుకున్నాను.
క్రీడోత్సవాల సందర్భంగా డిసెంబర్ మూడున క్రీడోత్సవాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ రోజు నుంచే ప్రారంభించుకొని డిసెంబర్ మూడు వరకు అందరి స్పోర్ట్స్ అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మూడో తారీఖు ఉంటుంది. మరి వారికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేయటమే కాకుండా రాబోయే అసెంబ్లీ సెషన్స్లో ముఖ్యమంత్రి గారిని వారికి స్పోర్ట్స్ కోటా కింద ప్రత్యేక నిధులు కూడా ఇవ్వాలని చెప్పి సీఎం గారిని రిక్వెస్ట్ లెటర్ కూడా పెడదామని అడుగుదామని అనుకుంటున్నాం. ఏదేదేమైనా అన్నీ ఉన్న వారికంటే గొప్పగా రణించే విధంగా, వాళ్ళకు ఉత్సాహం కల్పించే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి ఇది ఒక మంచి వేదిక. దాన్ని అందరూ ఉపయోగించుకునే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయటానికి, ఎక్కడ కూడా మేము ఇదిగా ఉన్నామని చెప్పి నిరుత్సాహపడకుండా పాల్గొనే విధంగా వారిని ఎంకరేజ్ చేయడానికి ఇది చేస్తాం.